జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు. దేవునికి స్తోత్ర. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా, హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 3వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరిద్దాము రండి. ఉదయము తప్పక వచ్చిన రీతిని ఆయన ఉదయమున వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడిపినట్టి తొలకరి వర్షము వలె కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చెను. హల్లెలూయా. చాలా చక్కనైన మాట దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఇక్కడ యెహోవాను గురించిన జ్ఞానం నేర్చుకుందాం రండి. ఆయన ఉదయకాల వేళ వచ్చే రీతి అంటే ఎవరండి? ఉదయకాలం సూర్యుడు ఉదయిస్తాడు. అలాగా యెహోవా మహిమ లేదంటే యెహోవా తేజస్సు మనపై, మన కుటుంబాలపై, మనం ఉండే ప్రాంతంపై వెదజల్లబరచబడుతుంది. రండి, యెహోవాను గురించిన జ్ఞానం సంపాదించి నేర్చుకుందాం రండి, ఉదయమును వచ్చిన రీతిగా అని రెండు మాటలు అన్నారు చూడండి. ఏమని అంటే, వర్షము వలె, కడవరి వర్షము వలె, తొలకరి వర్షం వలె ఆయన మన మీదకి వచ్చును అన్న మాటలు చక్కగా రాయబడి ఉన్నాయి. స్తోత్ర. పిల్లరా, ఈ మాట పలుకుతూ మనకు గుర్తు చేస్తూ ఈ పూట వాగ్దానం ఏం చెబుతున్నాడంటే, ఏమండి, ఉదయం ఎలాగో భూమండలానికి అంతటికి ప్రకాశమైన వెలుతురునిస్తుందో, ఏమండి, ప్రభునందున్న నీకు నీ నీతిని దేవుడు అలా వికసింప చేస్తాడు అని చెబుతున్నాడు. స్తోత్రం. ఎలా అంటే, ప్రభువును గురించి జ్ఞానం నేర్చుకుంటున్నావు కదండి, ప్రభువును గురించి ఆ విశేషమైన వినయము, దీన మనసు, సాత్వికము, ఓర్పు ఇవన్నీ నేర్చుకుంటున్నాం కదా. అందుకని నీ నీతి సూర్యకిరణాల వలె ప్రకాశిస్తుందట. హల్లెలూయా. ఎంత ఆశ్చర్యకరం కదా. మరి ప్రకాశించే స్థితిని నువ్వు అనుభవించాలన్నదే దేవుని ఉద్దేశం, నువ్వు పొందుకోవాలని ఆయన ఉద్దేశం. అందుకే అంటాడు చూడండి, చక్కగా రాయబడి ఉంది, యెహోవాను గూర్చిన జ్ఞానం సంపాదించుకుందాము రండి, ఆయన రండి, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము, ఆయనను అనుసరిద్దాం రండి, ఉదయము తప్పక వచ్చిన రీతిని అన్నమాట అంటున్నారు.
ఉదయం వచ్చినట్లు అంటే సూర్యకిరణాలు వచ్చినట్లు అని మళ్ళీ కింద అంటాడు, భూమిని తడిపిన రీతిగా వర్షం ఎలాగూ వచ్చునో మొదటి వర్షం కడవరి వర్షం మన మీద ఆయన కురిపిస్తాడని. ఈ వర్షము దీవెనకు సూచనగా అయితే, ఈ వర్షము కుటుంబాల్లో సమాధానానికి సూచన అయితే, ఈ వర్షము అనేక ప్రాంతాల్లో నిన్ను ఘనపరిచి విస్తరింపచేసే ఆ సమాధాన తత్వానికి సూచన అయితే, పిల్లరా, ఈ వాగ్దానం వీక్షిస్తున్న మీతో ప్రభు చెప్పే మాట ఏంటంటే, నిశ్చయముగా నీ నీతిని నేను సూర్యకాంతి వలె ప్రకాశింపజేస్తాను అని. మరి ఏ పరిస్థితుల్లో నువ్వు ఈ మాటలు వీక్షిస్తూ దేవుని మీద ఆధారపడి నిరీక్షణతో ఎదురుచూపు చూస్తున్నావో తప్పని రీతిగా ప్రభు నిన్ను దర్శిస్తానని చెప్తున్నాను. మరి ఆలోచించు, ప్రార్థించు. నిన్ను దర్శించటమే కాదండి, నీ ద్వారా ఇంకా అనేకులను ప్రభు ఆకర్షిస్తానని మాట్లాడుతున్నాడు. అందుకే అంటాడు, తొలకరి వర్షం కడవరి వర్షం వలె వచ్చే రీతిగా ఆయన మన మీదకు వచ్చును అని హోషేయ ప్రవక్త ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. ఆలోచించు, ప్రార్థించు. నిత్య కృప దేవుడు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు అయ్యా. సూర్యక్రాంతి వలె నీ నీతి వెదజల్లపరచబడుతుందని తేటగా మీరు మాట్లాడుచున్నారు ప్రభు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన్ని సమీపాన్ని నీ ప్రియ పిల్లలు మీరు దర్శించి ధైర్యపరిచి బలపరిచి మీ నామాన్ని మహిమ తెచ్చుకునమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.